కార్తీక మాసం కూడా చివరి దశకు చేరుకున్నది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా మాచవరం మండలంలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నందు అన్న సంతర్పణ కార్యక్రమం, గీతాచార్యుని యొక్క బోధలు, గీతాచార్యుని యొక్క అష్టోత్తర శతనామావళి, ఇట్లా ఇంకా అనేక రకమైన కార్యక్రమాలు ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా మనం ఇప్పుడు ఒక గంట సేపు ఈ యొక్క ఇప్పుడు దాకా మనం శ్రీకృష్ణుని యొక్క అష్టోత్తర శతనామావళి పారాయణం చేసుకున్నాము. ఇప్పుడు భగవద్గీత అష్టోత్తర పారాయణ కార్యక్రమాన్ని చేసుకుంటూ భగవద్గీత యొక్క ఉద్దేశాన్ని, అందులో చెప్పబడినటువంటి ఆ నామాల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని కొంత సూత్రప్రాయంగా తెలుసుకుందాం. ఓం భగవద్గీతా మాత్రే నమః. భగవద్గీత అనేది మనకి తల్లితో పోల్చడం జరిగింది వేదవ్యాస మహర్షులు. మనకి తల్లి అంటే మనందరికీ తెలుసు. తల్లి ఎట్లా పిల్లల్ని పెంచి పెద్ద చేసి ఓర్పుతో సహనంతో ఎన్ని దురలవాట్లున్నా కూడా కడుపులో పెట్టుకొని దాచుకొని అతను ఉన్నతంగా అయినటువంటి జీవితం ఎట్లా జీవించాలో ఆ వైపు ప్రయాణం చేపిస్తూ తల్లి తండ్రి ముందుకు తీసుకుపోతూ ఉంటారు. అందుకనే భగవద్గీత కూడా మానవుడు నువ్వు ఇప్పుడు దాకా 100 పాపాలు చెయ్యి, 1,00,000 పాపాలు చెయ్యి, కానీ ఇప్పుడు రా భగవద్గీతను పట్టుకో, నీ యొక్క నీలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా తొలగిపోతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. జ్ఞానాదేవత్ కైవల్యం, జ్ఞానం వచ్చినటువంటి వాడికి ఏ బంధాలు లేవు, ఏ ముక్తి లేవు, ఏ పాపాలు లేవు, ఏ పుణ్యాలు లేవు అని చెప్పి మనకు భగవద్గీత స్పష్టం చేసింది. ఏ మనిషి పుట్టుకతో మంచివాడు కాదు, ఏ మనిషి పుట్టుకతో చెడ్డవాడు కాదు, ఏ మనిషి శూద్రుడు కాదు, బ్రాహ్మణుడు కాదు. ఆయా స్థితులను బట్టి, వారు పెరిగి పెద్దయ్యే వాతావరణాన్ని బట్టి, వారు నేర్చుకున్నటువంటి గుణాలను బట్టి, వారు ఆచరించే ధర్మాలను బట్టే ఇవన్నీ మనకు అనేక రకాలుగా బోధించడం జరిగింది. కాబట్టి మరి అట్లాంటి ఓం శ్రీ భగవద్గీత మాత్రే నమః, అట్లాంటి గీతామాతకు మనము హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాము.
ఓం శ్రీ పరమాత్మ స్వరూపిణ్యై నమః. పరమాత్మ అనే పదం ఈ సృష్టి మొత్తానికి ఆధారమైనటువంటి భగవంతుడిని పిలిచే పేరు. సృష్టి స్థితి లయ ఏదైతే ఆధారమై ఉన్నదో అట్లాంటి ఆధారమైనటువంటి నామాన్ని మరి ఏదైతే ఉన్నదో అది భగవంతుడు అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అట్లాంటి భగవత్ స్వరూపాన్ని మనం విష్ణుమూర్తిని భగవంతుడిగా కొనియాడుతా ఉన్నాయి మన శాస్త్రాలన్నీ. అట్లాంటి విష్ణు యొక్క స్వరూపంతో వచ్చిన శ్రీకృష్ణ భగవానుడు మరి సాక్షాత్ విష్ణువే భగవంతుడే. అందుకే ఆయన ముని మనం అట్లాంటి పరమాత్మ స్వరూపమైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నీకు నమస్కారములయ్యా అని చెప్పుకోవడం జరిగింది. ఓం సద్గురుమూర్తి అయి నమః. ఓం సద్గురు స్వరూపిణ్యై నమః. సద్గురు అంటే మళ్ళీ కిందకు వచ్చాడు. కిందకెలా? గురువు అంటే జ్ఞానం, గురువు అంటే మంచి చెడులు విచక్షణ కలిగినటువంటి వాడు, మంచిని మాత్రమే తీసుకోగలిగిన వివేకం కలిగినటువంటి వాడు. అట్లాంటి జ్ఞానమూర్తి శ్రీకృష్ణ భగవానుడు కాబట్టి ఆయన అందుకే ఓం సద్గురు స్వరూపిణ్యై నమః, ఓం సచ్చిదానంద స్వరూపిణ్యై నమః, ఓం సనాతన ధర్మ స్వరూపిణ్యై నమః. సనాతన ధర్మం అంటే ఏమిటి? సనాతన అంటే శాశ్వతమైనది అని, లేదా పూర్వం నుంచి అందరికీ యోగ్యమైనది అని, అందరికీ సుఖశాంతులను కలిగించగలిగేది అని, అట్లా అనేక రకమైనటువంటి నామాలతో ఈ యొక్క ఉంటుంది కాబట్టి సనాతన ధర్మ స్వరూపిణ్యై నమః. సకల దేవతా స్వరూపిణ్యై నమః. సకల దేవతలు ఏ స్వరూపం అయి ఉన్నదో ఆ భగవత్ స్వరూపం మన భగవద్గీత వచనంలోనే సకల దేవతలను దర్శింపజేస్తున్నది భగవద్గీత అని చెప్పి మనకి తెలియజేయడం జరుగుతుంది. ఓం సకల శాస్త్ర స్వరూపిణ్యై నమః. సకల శాస్త్రాలు, ఏ శాస్త్రాలు మనకు అనేక రకమైనటువంటి శాస్త్రాలు, మనకి 4 వేదాలు ఉన్నాయి, 18 పురాణాలు ఉన్నాయి, 108 ఉపనిషత్తులు ఉన్నాయి. ఎట్లా ఉప పురాణాలు, రామాయణం, భారతం, ఇతిహాస గ్రంథాలు, ఇట్లా అనేక రకమైన సహస్రనామాలు, మనకి వేలల్లో గ్రంథాలు, లక్షల్లో శ్లోకాలు ఉన్నాయి. కానీ అన్నింటి సారం అంటే, సారం అంటే ఏమిటి? మనకి పాలు ఉంటాయి, పాలను కాస్తే పెరుగు వస్తుంది, పెరుగుని చిలికితే ఎన్నపోసు వస్తుంది, వెన్నను కాస్తే నెయ్యి వస్తుంది. అలా నెయ్యి నవనీతం లాంటి, అది దేవతలు దాన్ని అమృతం అంటాం మనం, నవనీతం అంటే నెయ్యిగా భావిస్తాం. అట్లాంటి నవనీతం భగవద్గీత అని చెప్పి అది శ్రీకృష్ణుని యొక్క మహాపద్మం ద్వారా జాలువారిందని, అది లోకమంతా కూడా అందరినీ శాంతింపజేసేటువంటి గ్రంథంగా ఉన్నదని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. అది సకల శాస్త్ర స్వరూపిణ్యై నమః.
సకల తీర్థ స్వరూపిణ్యై నమః. సకల తీర్థాలు, తీర్థాలంటే మనం అనేక రకమైనటువంటి దేవాలయాలు అనేక రకాలుగా మనం బయలుదేరి వెళ్తూ ఉంటాం. అలాంటి తీర్థాలన్నింటిలో ఎన్ని తీర్థాలు తిరిగినా భగవద్గీత అనేటువంటి జ్ఞాన తీర్థంలో మునిగితేనే నీ యొక్క జన్మ పూర్తిగా సాఫల్యం సార్థకం చెందుతుందని చెప్పి మన మహాత్ములు తెలియజేస్తున్నారు. ఎందుకనంటే ఏ తీర్థం తిరిగినా భక్తి చేత కొంత మనకి ఆ యొక్క హృదయం శాంతిస్తుంది. కానీ మానవ జన్మ యొక్క సార్థకత తెలియాలంటే గీతా జ్ఞానాన్ని నువ్వు అధ్యయనం చేయాల్సిందేనయ్యా. గీతా గురువుని నువ్వు పట్టుకోవాల్సిందే. ఆ యొక్క భగవానుని పాదపద్మాలను వదిలిపెట్టకుండా నువ్వు పట్టుకున్నట్లయితే నీకు ఆ జ్ఞానం అబ్బుతుంది. ఆ జ్ఞానం ద్వారా నీవు నిన్ను నువ్వు దర్శించగలవు అని చెప్పి మరి ఆ యొక్క తెలియజేయడం జరిగింది. ఓం శాంతి స్వరూపిణ్యై నమః. శాంతి, ఈ లోకంలో సర్వజీవులు శాంతి కోసమే పరితపన చెందుతూ ఉన్నాయి. కానీ ఆ శాంతి ఎట్లా పొందాలో తెలియకపోవటం వల్ల కొంత దుఃఖానికి కొంత సంతోషానికి లోనవుతా ఉన్నాం. కానీ శ్రీకృష్ణ భగవానుడు ధర్మ రక్షణ లోక శాంతి అనే కాంక్షతో జన్మించినటువంటి పురుషోత్తముడు. ఆ యొక్క శాంతి కావాలంటే శ్రీకృష్ణుని యొక్క వచనం మనం తప్పక పాటించాలి, దాన్ని ఆచరించాలి, అనుసరించాలి. దాన్ని ఎప్పుడు నిత్య జీవితంలో అదిగా మనం మార్చుకోవాలి. ఓం సాధు స్వరూపిణ్యై నమః. సాధువులందరికీ సాధు. సాధువు అంటే ఎవరు? సత్వగుణం కలిగినటువంటి వారు. సత్వగుణ సంపన్నులందరికీ శుద్ధ సాత్వికమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు. అట్లాంటి సాధు పురుషునికి అనేక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఓం అద్వైత స్వరూపిణ్యై నమః. అద్వైతం ఈ సృష్టిలో ఉన్నది ఒకటే, అదే దైవం, అదే పరమాత్మ, అదే పరం బ్రహ్మం, అదే భగవంతుడు, అదే దేవదేవుడు. ఏదైనా చెప్పు, ఏ పేరైనా పెట్టు, కానీ ఉన్నది ఒకటే అని చెప్పి చాటగలిగినటువంటి మరి భగవద్గీత అనేది అద్వైతాన్ని మనందరికి కూడా తెలియజేస్తూ ఉన్నది. అందరికీ మనకు లోకంలో అనుకుంటాం, అయ్యా నిన్ను కోస్తే ఏమన్నా నీళ్ళు వచ్చి నన్ను కోస్తే ఏమన్నా రక్తం వచ్చి ఆమెను కోస్తే ఏమన్నా పాలు వస్తాయా అంటే లేదు, ఎవరిలో ఉన్న అందరిలో అదే రక్తం ఉంటుంది. కానీ అలాగే సకల జీవులలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉన్నదో ఆ ఆత్మ చైతన్యం ఒక్కటే, అదే దైవాత్మ, దైవము అని మనకు స్పష్టంగా తెలియబడతా ఉన్నది. అట్లాంటి దైవాన్ని ప్రకటించినటువంటి అద్భుత గ్రంథం. అందరూ దేవుడు దేవుడు అంటమే కానీ వాస్తవానికి ఎవరికే దేవుడు అర్థమైంది లేదు, ఒక చెప్పుకోవటమే. కానీ ఆ దైవాన్ని నేనేనని ప్రకటించిన వాడు శ్రీకృష్ణుడు. అట్లాంటి శ్రీకృష్ణుని భగవాను యొక్క మరి యొక్క మంచి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా పాల్గొనవలసిందిగా. చాలా అద్భుతమైనటువంటి అమూల్యమైన వచనాలు మనం ఎందుకంటే వింటుంటాం, సెల్లులో చూస్తాం, ఎంతోమంది దగ్గర వింటాం, కానీ అద్భుతమైనటువంటి మరి యొక్క గురుమాత సాక్షాత్ శ్రీకృష్ణుడే ఆయన యొక్క ముఖపద్మం నుంచి జాలువారుతున్నట్లుగా స్పర్శ ద్వారా అంటే ఎదురుగా మనిషి ద్వారా వినేదానికి కలిగేటువంటి అనుభూతి చాలా గొప్పది. అట్లాగే మనకి రికార్డుల పరంగా వినొచ్చు, కానీ వినదానికంటే మనిషి ద్వారా కలిగే అనుభూతి గొప్పదిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా పాల్గొనాలి. ఓం వేద స్వరూపిణ్యై నమః. వేదాలు, 4 వేదాలు ఏమైతే చెప్పబడుతున్నాయో ఆ వేదాల యొక్క సారం అంతా భగవద్గీతలో. ఎందుకంటే వేదం చాలా కార్టూనింగ్గా ఉంటుంది, అంటే ఆ భాష, ఆ విధానం అది ఎక్కువ కూడా బ్రాహ్మణ.